యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. మరి దేవుడు ఈ దినాన్న మనకి మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఆనోకంటండి దేవునితో మూడు వందల అరవై ఐదు రోజులు నడిచాడంట. అంటే ప్రతి దినము కూడా మరి దేవుని విడిచిపెట్టకుండా, దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా ప్రార్థనా జీవితాన్ని కలిగి దేవుని యొక్క వాక్యం ప్రకారము ఆయన జీవించాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అలానే ఈ దినాన మనము మరి అలాగూ జీవిస్తున్నామా? హనోకు వలె దేవునితో నడిచేవారిగా ఉన్నామా? లేకపోతే ఈ లోకంలో ఈ లోకాశుల వైపు నడిచేవారిగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. దేవునితో నడిచినట్లయితే మరి దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు మన కుటుంబంలో కలుగజేస్తాడు. అలాగూ కాకుండా లోకానుసారంగా జీవిస్తే మన యొక్క జీవితంలో నరకమే. కాబట్టి మనం హనోకు వలె దేవునితో నడిచేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.